తెల్లవారుజామున వచ్చే కలలను అంత తేలికగా తీసిపారేయవద్దని, ఆ కలలు మనకు కొన్ని సంకేతాలు ఇస్తాయని నిపుణులు చెప్తుంటారు. అయితే సముద్ర కెరటాలు బాగా కనిపిస్తే మనకు ఇతరుల నుంచి సహాయ సహకారాలు బాగా అందుతాయని అర్థం చేసుకోవాలి. సముద్రంలో గనక బీభత్సం కనిపిస్తే పెద్ద సమస్య మిమ్మల్ని చుట్టుముడుతుందని అర్థం చేసుకోవాలి. ఒకవేళ కలలో బీచ్ కనిపిస్తే అదృష్టం మనల్ని వరించబోతుందని అర్థం. నది నీటిని చూడడం కలల శాస్త్ర ప్రకారం పుణ్యక్షేత్రాలు, గుండాలు, నదీ నీటిని చూడడం శుభప్రదంగానే పరిగణిస్తారు. భవిష్యత్తులో మెరుగైన ఫలితాలను సూచిస్తుంది. మీరు కలలో నదిని చూడగలిగితే మీ కోరికలన్నింటినీ నెరవేర్చుకోవచ్చు. మీరు ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. కల్లోల సముద్రం కలలో కనిపిస్తే మీలో అసాధారణ ధైర్యాన్ని ప్రభావితం చేస్తుందని, ఎలాంటి విషమ పరిస్థితినైనా తట్టుకోగలిగిన సామర్థ్యం మనలో ఉందని అర్థం చేసుకోవాలని నిపుణులు చెబుతున్నారు.